హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం chicken fry చేసుకుందామండి. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, కొత్త వాళ్ళు కూడా చాలా సులువుగా చేసుకోవచ్చు. అలాగే రైస్లోకి చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక 5 స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక 3 స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. ఇందులోకి ఒక 3 లవంగాలు,
ఒక చిన్న దాల్చిన చెక్క,
అలాగే ఒక 2 యాలకులు వేసుకుని వీటన్నిటిని ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 చిన్న వెల్లుల్లిపాయలను తీసుకుని ఈ విధంగా ఒలిచి వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు అల్లం ముక్కలను కూడా వేసుకుని వీటన్నిటిని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అరకిలో chicken తీసుకుని శుభ్రంగా కడిగి నీళ్ళు మొత్తం పోయిన తర్వాత ఈ విధంగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని అందులో ఒక 4 గిన్నెల నూనెను వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత ఒక ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలండి. వీడియోని చివరి వరకు చూడండి. ఈ chicken fry చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, ఈ ఉల్లిపాయ ముక్కలను బాగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా శుభ్రం చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలండి.
చూసారు కదా, ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉప్పును ముందే వేయడం వల్ల ముక్కలకు బాగా పడుతుందండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. చూసారు కదా, చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఈ వాటర్ ఎగిరిపోయేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఈ నీళ్ళు పోయేంత వరకు ఉడికించుకోవడం వల్ల చికెన్లోని నీచు వాసన లేకుండా chicken చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదా, ఈ నీళ్ళు మొత్తం ఎగిరిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఎగిరిపోయి నూనె మొత్తం పైకి తేలిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో వేసుకుని దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇది ఇలా కలుపుతూ వేయించుకోవాలండి, మూత పెట్టకూడదు. ఈ చికెన్ ఫ్రై రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ధనియాల పేస్టు పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేయించుకోవాలి. చూసారు కదా, కొంచెం రంగు మారింది. ఇది కొద్దిగా వేగిందండి.
ఈ ధనియాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి సరిపడా కారాన్ని వేసుకోవాలి. చూసారు కదా, దీన్ని ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలండి. నేనైతే ఒక 3 స్పూన్ల కారాన్ని వేసుకున్నాను. ఈ కారం కూడా ఇది మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒకసారి కారం సాల్ట్ చూసుకుని సరిపోకపోతే మరి కొంచెం వేసుకోవచ్చండి. చూసారు కదా, చివరిగా కారాన్ని వేసుకుని ఒకసారి ఈ విధంగా కలిపి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కారం వేసాక ఎక్కువసేపు వేయించకూడదండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chicken fry రెడీ అయిపోయింది. Thank you for watching.